కశింకోట మండల టీడీపీ కమిటీ ప్రమాణస్వీకారం. ప్రతిజ్ఞ చేయించిన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి కొల్లు రవీంద్ర. కశింకోట మండల తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షుడిగా గొంతిని శ్రీనివాసరావు ఇతర సభ్యులతో జిల్లా ఇన్ఛార్జి మంత్రి కొల్లు రవీంద్ర బుధవారం ప్రమాణ స్వీకారం చేయించి అభినందించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, IT మంత్రి నారా లోకేష్ ఆశీస్సులతో ఉగ్గిన రమణమూర్తి అధ్యక్షతన ఎస్ఎస్ రిసార్ట్స్లో అధ్యక్షుడిగా గొంతెనతో పాటు ఉపాధ్యక్షుడిగా కలగ సోమేశ్వరరావు, సభ్యులుగా కాండ్రేగుల సతీష్ కుమార్, మజ్జి నిరంజన్ కుమార్, బుద్దిరెడ్డి గంగయ్య, చిట్టమురెడ్డి ఈశ్వరరావు, కన్నూరు వాసు, కుక్కల రమణ, గోకవాడ రాజు ప్రమాణ స్వీకారం చేశారు. కార్యక్రమంలో పలువురు టీడీపీ ముఖ్య నేతలు, పార్టీ శ్రేణులు పాల్గొని కొత్త కమిటీకి అభినందనలు తెలిపాయి. ఈ సందర్భంగా గొంతెన శ్రీను మాట్లాడుతూ, పార్టీ పెద్దల సూచనలు, ఆదేశాల మేరకు మండల స్థాయిలో పార్టీ నేతలు, కార్యదర్శులు, అభిమానులు, ప్రజలను సమన్వయం చేసుకుంటూ భాగస్వామ్య కూటమి పార్టీలను కలుపుకుంటూ పార్టీ అభివృద్ధికి, ప్రభుత్వ కార్యక్రమాల అమలుకు కృషి చేస్తానన్నారు. తనపై నమ్మకంతో పార్టీ మండల అధ్యక్ష బాధ్యతలు అప్పగించిన పార్టీ అధిష్టానానికి ధన్యవాదాలు తెలిపారు.
ఇవాళ అన్ని రకాలుగా కూడా సంవత్సరంన్నరలోనే అధికారంలోకి వచ్చిన తర్వాత గాడి తప్పినటువంటి పరిపాలన మొత్తాన్ని కూడా గాడిలో పెట్టడమే కాకుండా అటు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్లో భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనటువంటి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఇవాళ అందులో భాగంగానే మరి ఏదైతే ఇన్వెస్ట్మెంట్ సమ్మిట్ పద్నాలుగు పదిహేనవ తారీఖు దేశ విదేశాల నుంచి చాలామంది ప్రతినిధులు ఈ సదస్సుకు రాబోతా ఉన్నారు. దగ్గర దగ్గర పది లక్షల కోట్ల రూపాయల పైన పెట్టుబడులు ఈ సదస్సులో ఎంఓఏలు చేసుకోబోతా ఉన్నారు. చాలా డీటెయిల్డ్ చర్చ, ప్రస్తుతం ప్రపంచం వెళ్తున్నటువంటి విధానం మొత్తం కూడా ఈ వేదిక మీద గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉపరాష్ట్రపతి మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వస్తా ఉన్నారు. అనేక మంది కేంద్ర మంత్రులు, అనేక మంది దేశాల నుంచి కూడా మంత్రులు కూడా ఈ ఈ సదస్సుకు రావడం అనేది చాలా శుభపరిణామం. ఎందుకంటే మనం చూసాం గత పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా సదస్సులు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఆ రోజు చాలా మంది ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాయి, చాలా గ్రౌండ్ అయినాయి కూడా. తర్వాత పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ పెట్టుబడిదారులందరినీ కూడా, ఇన్వెస్టర్లందరినీ కూడా భయపెట్టి గెంటేశారు. వాళ్ళతో వాళ్ళని భయపెట్టిన మీదట వాళ్ళందరూ వెళ్ళిపోయారు. తిరిగి మళ్ళీ వాళ్ళకి బ్రాండ్ ఇమేజ్తో, చంద్రబాబు నాయుడు గారు అనే ఒక బ్రాండ్ ఇమేజ్తో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్, ఇవాళ ఏదన్నా పెట్టుకుంటే వాళ్ళు వేగవంతంగా ఇవాళ వాళ్ళకి అనుమతులు వస్తున్న కారణంగానే ఇవాళ చాలా దేశాలు చాలా మంది ఇన్వెస్టర్లు పెట్టుబడులు పెడతానికి ఆంధ్ర రాష్ట్రానికి వస్తా ఉన్నారు. ఇవాళ అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి గూగుల్ సంస్థ అమెరికా తర్వాత అతిపెద్ద క్యాంపస్ని ఇవాళ ఇక్కడ విశాఖపట్నంలో పెట్టడం ప్రపంచాన్ని ఈరోజు ఆకర్షించింది. విశాఖపట్నం దాదాపు పదమూడు దేశాలకి ఇక్కడి నుంచి డేటా సెంటర్కి సంబంధించి కేబుల్ లింక్ కూడా మొత్తం విశాఖపట్నం నుంచే సముద్ర గర్భం ద్వారా వెళ్ళబోతా ఉంది. ఇవాళ లక్షలాది మందికి ఇక్కడ జాబ్స్ రాబోతున్నాయి. అట్లాగే ఏదైతే ఇవాళ స్టీల్ ప్లాంట్ కూడా అతిపెద్ద స్టీల్ ప్లాంట్ కూడా ఇక్కడ రాబోతా ఉంది. అలాగే భారతదేశంలో ఆంధ్ర రాష్ట్రం ఒక ప్రత్యేకంగా, ఎందుకంటే ఇటు ఉత్తరాంధ్ర అంతా కూడా ఈ రకంగా డెవలప్ చేసుకుంటూ, అలాగే రాయలసీమ ఏరియాలో కూడా ఎలక్ట్రానిక్స్లో ముందుకు తీసుకెళ్ళడానికి డ్రోన్స్ కానీ, అక్కడ సెమీ కండక్టర్ సంబంధించి కానీ ఇలాంటి అనేకమైనటువంటి సంస్థలు అక్కడ రావడానికి రాయలసీమ ఏరియాలో మరి రాబోతున్నాయి, కర్నూలు ఈ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా. అట్లాగే కోస్తా అంతా కూడా పోర్ట్లు కానీ, సీ పోర్ట్స్ కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ రాబోతున్నాయి. ఆంధ్ర రాష్ట్ర స్వరూపాన్ని మార్చబోతుంది. దీనివల్ల ఎంప్లాయ్మెంట్ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలి, ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలి, ప్రతి ఒక్క కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తికి ఉద్యోగం కల్పించాలి. ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పనలో భాగంగానే ఇవాళ ఈ ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. మరి నిన్న మొత్తం పారిశ్రామిక వాళ్ళన్నీ కూడా ప్రారంభించుకున్నాం. ఎంఎస్ఎంఈ ఎక్కడైతే లేవో అవన్నీ కూడా చేయడానికి ముందుకు వస్తున్నాం. అట్లాగే ఈరోజు హౌసింగ్ కూడా ప్రత్యేక దృష్టి పెట్టి గత ఐదు సంవత్సరాలు పేదవాడి సొంతింటి కల మరి దాదాపు శూన్యం అయిపోయినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు మళ్ళీ మూడు లక్షల ఇళ్ళు ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. మూడు లక్షల ఇళ్ళు కూడా ఈరోజు గృహప్రవేశ గృహప్రవేశాలు చేసుకుంటున్నారు. కొత్తగా మళ్ళీ ఒక నాలుగు లక్షల ఇళ్ళు నిర్మాణం చేయడానికి కూడా శంకుస్థాపనకి మొదటి విడతలో నలభై వేల ఇళ్ళకి శ్రీకారం చుట్టాం. ఇవాళ అర్బన్ ఏరియాలో కానీ రూరల్ ఏరియా కానీ ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇవన్నీ కూడా ముందుకు రాబోతా ఉన్నాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇవాళ పార్టీని కూడా బలోపేతం చేసుకునే విధంగా ఇవాళ కమిటీలు వేసుకున్నాం. గతంలో మండల కమిటీలు, గ్రామ కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు, రాష్ట్ర కమిటీలు ఉండే. కానీ ఇవాళ బూత్ లెవెల్ నుంచి కూడా కమిటీలు ఏర్పాటు చేసుకుని పార్టీని ఒక నిర్మాణాత్మకంగా ముందుకు తీసుకెళ్తున్నాం. పేదల సంక్షేమమే ప్రభుత్వ లక్ష్యంగా ముందుకెళ్తున్నాం. దానికోసం కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం చాలా ఉత్సాహంగా ఈ రోజు కసింకోటలో చాలా పార్టీ పండుగలాగా, పసుపు పండుగలాగా ఇవాళ ఇక్కడ.